హాయ్ ఫ్రెండ్స్, ఈజీగా ఒక 7 మినిట్స్లో ఈ పులుసు చేసుకోవచ్చు. ఉల్లగడ్డ మునక్కాయ కార పులుసు ప్రాసెస్ చూద్దారండి. ఫస్ట్ టమాటాలని రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని, అలాగే చిన్న ఉల్లిపాయలు అంటే రెండు ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకుని, కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకుని, ఒక 4-5 వెల్లుల్లి వేసుకుని, కొద్దిగా చింతపండు వేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో, ఇది కుక్కర్లోనే చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని, వడియం కొద్దిగా వేసుకుని, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకుని, పచ్చి కరివేపాకు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు ఉల్లగడ్డలను వేసి బాగా వాడనివ్వాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు పొడి వేసుకుని బాగా వాడనివ్వాలి. ఉప్పు వేసి ఇప్పుడే వాడ్చుకోవాలి. వాడ్చేసి బాగా మగ్గినాక ఇప్పుడు 3/4 మీ కారానికంటే మీకు సరిపడా వేసుకోండి. నేను 3/4 స్పూన్ కారం వేసుకుని బాగా వాడ్చుకున్నాను. వాడ్చుకుని ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియను, వెల్లుల్లిపాయలు, కొబ్బరి ముక్కలు ఎంత వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఎత్తిపోసి ఒక 2 నిమిషాలు బాగా కలుపుకుని ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్ళు పోసుకుని పోసి బాగా కలుపుకొని కరెక్ట్గా రెండే రెండు విజిల్ అంటే 2 విజిల్ పెట్టినారంటే సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో 2 విజిల్ తర్వాత నేను ప్రెషర్ తీసేస్తున్నా, ఎందుకంటే తొందర తొందరగా తీసేసి ఇలా ఉంది చూడండి. ఈ కన్సిస్టెన్సీ చూడండి, కూర అంతా చిక్కబడిపోయింది, ఉల్లగడ్డ అంతా మునక్కాయ అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని, వేడివేడిగా ఉంటుంది కాబట్టి కొత్తిమీర ఆ స్మెల్కి ఎంతో బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ మునక్కాయ కార పులుసు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే ఇది అన్నంలోకి ఎంతో రుచిగా ఉంటుంది, వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.